ఇన్స్టాగ్రామ్ తన యూజర్స్ ని ఎప్పటికప్పుడు ఎంగేజ్ చేయడం కోసం కొత్త కొత్త ఫీచర్స్ ని అందుబాటులోకి తీసుకొస్తుంది. సో లేటెస్ట్ గా వచ్చిన ఒక ట్రెండీ ఫీచర్ గురించి మాట్లాడుకుందాం రండి. సో అదేంటి అంటే ఇక్కడ మీరు మీ ఫ్రెండ్ కి చాట్ చేస్తున్నారు అండ్ ఈ మెసేజ్ టైప్ చేసే దగ్గర ఇక్కడ ప్లస్ సింబల్ ఉంటుంది కదా, దాని దగ్గరికి వెళ్ళి డ్రా అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసి ఈ ఆప్షన్ ని కొంచెం హైలైట్ చేద్దాం. అండ్ ఇప్పుడు మీ ఫ్రెండ్ కి if you are really miss your friend అని అంటే, తనకి ఆ విషయం తెలియాలి అని అంటే I miss you. So ఇలా I miss you అని రాశారు కదా, సేమ్ తనకు కూడా తన చాట్ బాక్స్ లో మీ మెసేజ్ ఓపెన్ చేసినప్పుడు ఇలాంటి వాల్ పేపరే కనిపిస్తుంది. బాగుంది కదా. సో ఫైనల్లీ మీరేం చెప్పాలనుకుంటున్నారో అయితే ఎక్స్ప్రెస్ చేశారు. మరి అటువైపు నుంచి రిప్లై కూడా రావాలి కదా. సో రిప్లై ఇవ్వాలి అంటే కూడా ఒక కొత్త ఫీచర్ వచ్చింది, అదేంటో చూద్దాం. అదేంటి అంటే మీరు ఏదైనా మెసేజ్ నచ్చితే లేకపోతే ఏదైనా రీల్ నచ్చితే ఇదివరకు అయితే ఇలా లాంగ్ ప్రెస్ చేసేసి స్మైలీ ఫేస్ పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఎలా అంటే కొత్త ఫీచర్లో మీకు బాగా ఆ రీల్ నచ్చింది, you enjoyed a lot అని అంటే ఇలాంటి ఒక ఇమోజీని లాంగ్ ప్రెస్ చేసి ఇలా తీసుకెళ్లి ఆ రీల్ దగ్గర ప్లేస్ చేయొచ్చు. సో అప్పుడు అర్థమవుతుంది ఆ రీల్ మీరు ఎంత ఎంజాయ్ చేశారు చూసిన తర్వాత అని చెప్పి. సో బాగుంది కదా ఈ రెండు కొత్త ఫీచర్స్. సో మీరు ఈ ఫీచర్స్ ని ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఎలా అనిపించిందో.